పెట్టుకుంటే చాలు, అన్నీ స్వర్గమే అందులో కనపడుతుందని చెప్పి చెప్పారు అధ్యక్ష. కానీ జరిగింది ఏంటి? అన్నీ ఏది ఏ అవినీతి జరగకూడదని అన్నారో ఆ అవినీతి ఎప్పుడూ లేనంత అవినీతి జరిగింది అధ్యక్ష. ఎప్పుడు లేనంత అవినీతి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దీన్ని అడ్డం పెట్టుకుని దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యంగా హైదరాబాద్ నగరం జిల్లా కేంద్రాల్లో దీన్ని అడ్డం పెట్టుకుని అమాయకులు అయినటువంటి వాళ్ళని పక్కన నెట్టేసి అక్కడ ఉన్నటువంటి ఆ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళతో తను ఒక ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళిపోయి ఈ భూమి తానుదే అని చెప్పి తనదే అని చెప్పి స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళకు వచ్చేసినాయి. మీరు అందుకనే నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా దీనిపైన విచారణ చేయాలి. విచారణ అంటే ఇది ఒక ప్రాంతమో ఒక చోటో ఒక జిల్లానో కాదు, ఇది అన్ని చోట్ల జరిగింది. ఎక్కడెక్కడ ఎవరి భూములు ఎక్కడికి పోయినాయి, ఎంత భూములు పోయినాయో ఇది ఒక సమగ్ర విచారణ చేస్తే అప్పుడు ఇందులో కల్ప్రిట్స్ ఎవరు, ఎవరి భూములు ఎవరు తిన్నారు, ఎంత అవినీతి జరిగింది. ఎందుకంటే ఆనాడు చెప్పారు రెండు లక్షల కోట్ల అవినీతి అని, అసలు ఎంత వాస్తవం? ఇవన్నీ బయటకు రావాలంటే ఖచ్చితంగా సమగ్ర విచారణ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకని వాళ్ళ మెయిన్ పర్పస్ అవినీతి రహిత అనేది అక్కడే ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష. అలాగే భూములు రీస భూముల సర్వే భూముల సర్వే అంటే మరింత కన్ఫ్యూజ్ అయిపోయారు. మరింత మామూలు కన్ఫ్యూజన్ కాదు. నా భూమి పక్కన ఆయనకి పడిపోయింది, ఆ పక్కన ఆయన భూమి ఇంకో పక్కన ఆయనకి పడిపోయింది. అదేంటే కంప్యూటర్ తప్పులు. కంప్యూటర్ తప్పులు చేస్తే ఆ భూములు మళ్ళీ సరి చేసుకోవాలంటే మళ్ళీ ఎక్కడ పోవాలి? కలెక్టర్ కూడా అప్పుడు అధికారం లేదు. ఒకవేళ ఉన్నా కలెక్టర్ దగ్గర ఒక ఆపరేటర్ ఉంటారు. ఆ ఆపరేటర్ ఓపెన్ చేస్తే తప్పితే దానిలో విషయం తెలవదు. మరి అయినా కూడా కలెక్టర్ కూడా సరి చేయలేడు అధ్యక్ష. ఆ భూముల్ని మళ్ళీ సరిచేసి నా భూమి ఇంకోళ్ళకి పోతే నా భూమి నాకు రావడానికి అవకాశం లేదు, మళ్ళీ కోర్టుల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. ఆ విధమైనటువంటి పెద్ద కన్ఫ్యూజన్, ఏమి సరిచేద్దాం అనుకున్నారో అంతకంటే పెద్ద కన్ఫ్యూజన్ జరిగిందని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను అధ్యక్ష. అంటే ఎంఆర్ఓలు, కంప్యూటర్సు వాళ్ళు ఏది చేయాలనుకుంటే, అంటే ఇది అంతకుముందు రిజిస్ట్రార్ ఉండేవాడు, తీసేసి మున్సిపల్ కమిషనర్లు ఎంఆర్ఓలకు అప్పచెప్పడంతో అక్కడున్న ఆపరేటర్ ఒక ఆయన మొత్తం రింగు తిప్పే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఆ విధంగా కూడా అక్కడ కూడా వాళ్ళు ఆ అంశం ఏది అనుకున్నారో ఆ అంశం కూడా వైఫల్యం జరిగింది. తర్వాత క్విక్ డిస్పోజల్, క్విక్గా డిస్పోజల్, క్విక్ డిస్పోజల్ అంటే క్విక్ డిస్పోజల్ బదులు సంవత్సరాల తరబడి, నెలల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఈ ధరణి వలన వచ్చింది అధ్యక్ష. అంతేకాదు, దీనిలో అంతకుముందు పార్టేషన్ ఉండేది. ఏదైనా పార్టేషన్ చేసుకోవాలనుకున్నా, ఏదైనా పేరు మార్చుకోవాలనుకున్నా నలభై ఐదు రోజులు సమయం ఉండేది అధ్యక్ష. నలభై ఐదు రోజుల సమక్ష నా భూమి నేను ఇంకోళ్ళకి అమ్మితే ఇది వాస్తవమా కాదా అని వెరిఫై చేయడానికి వీఆర్ఓలు ఉండేవాళ్ళు, సిస్టమ్ ఉండేది. ఇది తీసేయటం వలన, స్లాట్ సిస్టమ్ పెట్టడం వలన నా అన్నదమ్ముల మధ్య తగు వస్తే అన్నదమ్ముల మధ్య నేను లేను, మా అన్నే వెళ్తాడు అక్కడికి, వెళ్ళిపోయి ఇదంతా మాదే అని ఒక ఆధార్ కార్డు పెడితే ఆయన పేరుతో స్లాట్ బుక్ అయింది అధ్యక్ష. ఇక నాకు రాదు, మళ్ళీ నాదేం తేల్చుకోవాలంటే మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్తే అది పరిష్కారం కాదు. ప్రతి గ్రామంలో అన్నదమ్ముల మధ్య, అందరి మధ్య అని నేను చెప్పను, కానీ ఎక్కువ మంది మధ్య అన్నదమ్ముల మధ్య కూడా దీనివలన తగు వచ్చింది అధ్యక్ష. అదేవిధంగా ఈ కంప్యూటర్ కేవలం కంప్యూటర్ పైన ఆధారపడటం, అంతకుముందంటే మాన్యువల్ కూడా ఉండేది. ధరణితో కొంత సౌలభ్యం ఏదైనా ఉందంటే కొంతమందికి వెంటనే తెచ్చుకోగలిగారు, కానీ ఎక్కువ నష్టం జరిగింది. అందువల్లనే దీని అసలు తప్పు ఎక్కడ జరిగింది? ఇది అసలు తప్పు అంటే సమగ్ర భూ సర్వే చేయకుండా, సమగ్ర భూ సర్వే చేయకుండా పై పైన ధరణి ద్వారా ఈ సర్వే ధరణి పేరుతో పైన చేసిన సర్వే వలన కింద ఉన్నటువంటి లొసుగులు లొసుగులుగానే ఉన్నాయి. మా రాజేశ్వర రెడ్డి గారు చెప్పారు ఇక లొసుగులు లేని వ్యవస్థ కోసమని. నాకు తెలిసి ఇది ఒళ్ళంతా కుళ్ళిపోయింది ధరణి వలన, ఏ లొసుగులని కాదు, చివరికి కొన కొన ఊపిరితో బతికి ఉంది ఇది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థే మొత్తం వ్యవస్థ ఏ రాష్ట్రమైనా మన మన ఆధారం ఏంటంటే భూమే కదా. భూమి పేరుతో ఇంత అల్లకల్లోలం జరిగితే ఇంకా అక్కడ సమస్య పరిష్కారం అనేది లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం కాలంలో జరిగిన సర్వే అధ్యక్ష. తొంభై నాలుగు సంవత్సరాల నుంచి సర్వే లేదు, ఒక హైదరాబాద్లో డెబ్బై ఎనిమిదిలో మినహా. ఆ కాలంలో శిస్తు నిర్ధారణ కోసం సర్వేలు చేస్తే వేల ఎకరాలు జమీందారులు, పటేలు, పట్వారీలు, జాగీర్దారులు చేతుల్లో అప్పుడు సర్వేలో వాళ్ళ చేతుల్లో రాసుకున్నారు. ఆ గుట్టలు ఇటువంటి అయితే సర్వేలు చేసుకోలేదు, అవి కూడా ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు అక్కడ డిస్ప్యూట్స్ మొదలైనాయి. ఆ జమీందారు జాగీర్దారు చేతుల్లో ఉన్నటువంటి ఆ భూముల్ని తిరిగి మన ఈ ధరణి ఈ ధరణి పేరుతో మరలా పాత జమీందారులందరికీ వాళ్ళ భూములు వాళ్ళకి పోయాయి అధ్యక్ష. అదేవిధంగా ఇందాక నేను చెప్పినటువంటి బై నెంబర్లు ఇటువంటి అన్నీ కూడా జరిగినాయి. అప్పుడు ఏం రాసుకునే వాళ్ళంటే మింజుమిలే. మింజుమిలే అంటే ఏంటంటే అందాజా. అందాజ అంటే రిజిస్ట్రేషన్ లేనప్పుడు అందాజాలు లేవు, పేపర్లు లేవు, ఏమి లేవు. ధరణి పేరుతో మొత్తం కూడా కొత్త నయా భూస్వాములు తయారయ్యారు అధ్యక్ష. ఆ విధంగా మనం అసలు దానికంటే చెడు ఎక్కువ జరిగిందనేది మీ మీ ద్వారా తీసుకొస్తున్నాం. అప్పుడు విఆర్ఓ ఉండేవాడు, తహసీల్దార్ ఉండేవాడు, జే జాయింట్ కలెక్టర్ ఉండేవాడు, కలెక్టర్ ఉండేవాడు. ఇన్ని కౌంటర్ చెక్స్ ఉండేవి. ఇన్ని కౌంటర్ చెక్స్ వలన తప్పు చేయడానికి చాలా అవకాశాలు తక్కువ ఉండేవి అధ్యక్ష. అదే అదేవిధంగా రికార్డ్స్ అనేది మన మదర్ ఆఫ్ రికార్డ్స్ ఇవన్నీ మన మన దగ్గర ఉన్న పాత రికార్డ్స్, అవేం అవేం తక్కువ అంచనా వేయొద్దు అని, అది అందులో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ పాత రికార్డ్స్ లేకపోతే ఇప్పుడు ఈ ధరణి వచ్చిన తర్వాత దానికి పాత రికార్డ్స్ అన్నీ కూడా పోయినాయి అధ్యక్ష. భూ విస్తారణం విస్తీర్ణం పట్టాదారుల పేర్లు పేర్లు తెలిపే మదర్ రికార్డ్స్గా ఉండేవి అవి. పహణీల్లో గ్రామ ఫీల్డ్ టిఫిన్లు సేత్కారులు మొత్తం ఇప్పుడు లేవు అధ్యక్ష. రిజిస్టర్ అయిన భూమికి పొలం ఉన్న భూమికి పొంతన లేదు ఇప్పుడు జరిగిన దానిలో. పొలమేమో ఒక చోట ఉంటుంది, రిజిస్ట్రేషన్ మరో చోట ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా సమగ్ర ధర ఈ భూ సర్వే అనేది లేకపోవటం వలన ఇది ఈ సమస్యలన్నీ వచ్చాయని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. ఆ పద్ధతుల్లో ఇంకా ఇక ప్రధానమైంది ఈ ఐఎఫ్ఎల్ఎస్ఐఎస్ ఐఎఫ్ఎల్ఐఎస్ అనే కంపెనీ అంటే అన్నీ అధ్యయనం చేసి, నాకేం నేను చూడలేదు అధ్యక్ష, ఇవాళ సమస్య ఉంది కాబట్టి అధ్యయనం చేసి ఈ ఐఎఫ్ఎల్ఐఎస్ చేతుల్లో దాదాపు కోటి అరవై లక్షల ఎకరాల మన భూమిని, మన జీవితాన్ని, మన ప్రాణాన్ని, మన బతుకుని ఒక కంపెనీ చేతుల్లో ఎలా పెట్టాము? మొత్తం మన రాష్ట్రం, మన ప్రజలు, మన ఆస్తులన్నింటినీ ఒక కంపెనీ చేతుల్లో, ఒక ప్రైవేట్ కంపెనీ చేతుల్లో ఎలా పెట్టాము? ఇది ఆలోచన చేయవలసిన అవసరం ఉందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు అలా ఒక ఒక్కళ్ళ చేతుల్లో పెట్టారు? ఒకవేళ పొరపాటు జరిగితే, ఏదైనా వైరస్ వస్తే, కంప్యూటర్ ఏదైనా నాశనం అయిపోతే, ఆన్లైన్ లేకుండా వైరస్ వస్తే, రికార్డ్స్ అన్నీ తగలబడిపోతే, ఇంకేదో అయిపోతే, వాడు మోసం చేస్తే వాడు మోసం చేస్తే ఏం చేస్తావు? తీసుకెళ్ళి ఇంకెవరితోనూ ఇంకెవరితోనూ కొల్యూడ్ అయిపోయి మన భూములన్నీ ఇంకోళ్ళని స్వాధీనం చేస్తే ఏం చేస్తావు? ఎందుకనంటే కలెక్టర్ చేతుల్లో కూడా ఓపెన్ చేసేటువంటి అవకాశం లేదు అధ్యక్ష. ఆ విధంగా ఆ కంపెనీ అనేది అది అంటే వీళ్ళు మంచి ఉద్దేశంతో పెట్ట పెట్టి ఉండొచ్చేమో, కానీ దానివలన చాలా చాలా ప్రమాదాలు ఉన్నాయని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇంక బ్యాక్ టు బ్యాక్ ఎండ్ రావాలంటే అనకూడదు. సిసిఎల్ఏ సిసిఎల్ఏ తలుచుకుంటే మాత్రం ఆయన దీన్ని ఏదైనా చేయొచ్చు అనేది నేను తెలుసుకున్నాను అధ్యక్ష. అందువలన ఇంక అంత ప్రమాదం జరగకముందే ప్ర ప్రజలు దానికి ఒక మంచి దీనిపైన వాళ్ళ అసంతృప్తిని వెలిబుచ్చారు. ఈ పేచీలు ఎన్ని జరిగినాయి అంటే ధరణి వెబ్సైట్ పైన పదిహేను పదిహేను కోట్లకు పైగా పదిహేను కోట్లకు పైగా సైట్ విజిట్స్ జరిగాయి అధ్యక్ష. పదిహేను కోట్లకు పైగా వాళ్ళకి సంబంధించిన ఈ వివాదాలు ఇవి తెలుసుకోవటం కోసం. అందుకని మొత్తంగా చూస్తే ధరణి పర్పస్ ఫెయిల్ అయింది. ఇప్పుడు పరిష్కారాలు ఏంటి? నేను టైం ప్రిసైజ్గా ఉంది కాబట్టి చదివేస్తాను అధ్యక్ష. అందువలన ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ కొత్త ప్రభుత్వం